యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. దినవాక్య పరిచర్య నిమిత్తం అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందు చెదరిపోయిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, SHANTHI TV వీక్షకులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, మీ అందరికీ వందనాలు, శుభాలు, స్వాగతం పలుకుతూ ఈ సమయంలో మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి, కాసేపు మనము దేవుని వాక్యములో గడుపుదాం, దేవుని వాక్యం వింటూ ఉందాం. దేవుని వాక్యం వింటూ ఉన్నప్పుడు దేవుని వాక్యపు లోతుల్లోకి వెళ్దాం. వింటూ దైవస్వరాన్ని వింటూ దైవికమైన సత్యాల లోతులోకి వెళుతూ దైవికమైన ఆనందాన్ని అనుభవించడం నిజంగా గొప్ప అనుభవం కాదా? మనం వాక్యం చదువుతాం, మనకు కొన్నిసార్లు అర్థమవుతుంది, కొన్నిసార్లు అర్థం కాదు. అర్థం కానప్పటికీ కూడా ఏదో సందర్భంలో మనకు అర్థమవుతుంది. ఈ వాక్యము అర్థం కాకుండా ఉండడానికి కాదు, అర్థం అవ్వడానికే దేవుడు మనకిచ్చాడు. ఇది మీరు ఎవరు అర్థం చేసుకోకూడదు. మీరు చదవాలి, వినాలి అంతవరకే తప్ప దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని ఒక మిస్టేక్గా, మర్మంగా ఉంచడానికి ఇచ్చానని చెప్పడం లేదు. దేవుడు బయలుపరుస్తున్నాడు, దేవుడు రివీల్ చేస్తున్నాడు తన దాసుల ద్వారా. దేవుని స్తోత్రం. ఈ ఉదయకాలము మీ వ్యక్తిగతమైన ధ్యానాలు ముగించుకొని మీరు సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఈ రోజుల్లో మొబైల్ ఫోన్స్ వచ్చిన తర్వాత బైబిల్ రీడింగ్స్ తక్కువైపోయినాయి, బుక్స్ రీడింగ్ తక్కువైపోయింది. ఆత్మీయ పుస్తకాలు పాత దినాల్లో కొనుక్కునేవాళ్ళు, పాత దినాల్లో విశ్వాసుల ఇళ్లలో, క్రిస్టియన్స్ యొక్క ఇళ్లలో బుక్స్ ఉండేవి. ఇప్పుడు బుక్స్ లేవు. ఈ మొబైల్ వచ్చేసి అన్నీ రీప్లేస్ చేసింది. మొబైల్ చెడు అని నేను అనలేదు. ప్రతిదానికి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనకు అవసరమైన మంచి తీసుకోవడం, చెడుని తీసి పక్కన పెట్టేయడమే.
దేవుని స్తోత్రం. ఈ సమయంలో మనము దేవుని మాటలు వినబోతున్నాం. దేవుని మాటలు ఎంతో శ్రేష్టమైనవి. ఎవరో బోధిస్తున్నారు కాబట్టి శ్రేష్టమైనవి కాదు. బోధించడానికి పూర్వం కూడా దేవుని వాక్యం శ్రేష్టమైంది. వివరించడానికి, విభజించడానికి, వ్యాఖ్యానించడానికి ముందు కూడా దేవుని వాక్యం శ్రేష్టమైంది. అనేక లక్షలాది మంది భక్తులు దీనికోసం ప్రయాసపడ్డారు. అనేక లక్షలాది మంది భక్తులు దీన్ని విన్నారు, దీన్ని వివరించారు. కాబట్టి దేవుని వాక్యము శ్రేష్టమైనది. దేవుని వాక్యంలో వేరువేరు పుస్తకాలుగా, 66 పుస్తకాలుగా, లేకపోతే కొంతమంది జీవితాల చరిత్రలుగా, కథలుగా చెప్పబడినప్పటికీ కూడా, కానీ దేవుని వాక్యంలో ఇందులో దేవుడు తాను ఏది చెప్పాలనుకున్నాడో మొత్తం చెప్పేశాడు. నేను చెప్పాలనుకుంది చెప్పలేకపోయాను అని దేవుడు ఎప్పుడు బాధపడలేదు. తాను చెప్పాలనుకున్నది చెప్పేశాడు, చెప్పేస్తూ ఉన్నాడు, చెప్తూ ఉన్నాడు. అంటే ఆయన చెప్పాలనుకున్నది చెప్పకపోతే మనం చేయాలనుకున్నది చేయలేము. ఆయన చేయమన్నది మనం చేయలేము. ఒకవేళ నేను చెప్పాలనుకున్నది చెప్పలేకపోతున్నానంటే దానికి కొద్దిగా భయం కారణం. అవతల వ్యక్తి ఏమన్నా అనుకుంటాడేమో, ఎందుకు వచ్చింది, మా రిలేషన్ దెబ్బతింటుందేమో, ఇటువంటి ఆలోచనలు అలా ఉంటాయి. దేవుడు అలా కాదు. ఆయన తాను చెప్పాలనుకుంది చెప్పేశాడు. అనగా తాను బయలుపరచాలనుకున్నది, మనకు అవసరమైనది, మనం క్రమంగా నడుచుకోవడానికి కావలసిన వాటన్నిటినీ ఆయన అనుగ్రహించున్నాడు. ఏదో కొత్త వాటి కోసం మనం తాపత్రయపడాల్సిన అవసరం లేదు. కానీ నేను ఒక వాక్య భాగం చదువుతాను. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం. ఎందుకనగా దేవుని గూర్చి, థియోస్ని గూర్చినటువంటి, అనగా దైవజ్ఞానమును గూర్చి తెలియ సఖ్యమైనదేదో, అంటే తెలియగలిగిందేదో, అది వారి మధ్య విశదమై ఉన్నది. అది కొంతమంది మధ్యలో, అందరి మధ్యలో కాదు, అందరి మధ్యలో విశదమైందని కాదు, కానీ కొందరు ఏర్పరచబడిన వారు, ఏర్పరచబడిన వారి ద్వారా ఏర్పరచబడిన మరి కొందరికి విశదమై ఉన్నది. ఎవరు విశదపరిచారు? అక్కడ రాయబడింది, దేవుడు అది వారికి విశదపరచెను. దేవుడు స్వయంగా దిగి వచ్చి విశదపరచాడని కాదు. దేవుడు తన దాసుల ద్వారా, కేవలము తన దాసుల ద్వారానే విశదపరుస్తాడని కాదు దాని అర్థం. విశదపరిచాడంటే వివరించాడు, ఎక్స్ప్లెయిన్ చేశాడని, తెలియజేశాడని. ఆయన తన వాక్యమును యాకోబుకు తెలియజేశాను. ఏ జనమునకు ఆయన ఎలాగూ చేసి ఉండలేదు. అవును, వాస్తవమే. మిగతా జనాంగానికి వాళ్ళకంటూ ఓన్ ధర్మశాస్త్రాలు, వాళ్ళకంటూ మత గ్రంథాలు, వాళ్ళకంటూ కొన్ని నియమ నిష్టలు ఉన్నాయి. కానీ ఇశ్రాయేలు జనాంగానికి అలా కాదు. బబులోనీయులకు హమురాబీ అనేటువంటి చట్టం ఉంది. ఆ చట్టాన్ని తీసుకువచ్చి మనకివ్వలేదు.
ఆ చట్టం ఓకే, దానిలో కొన్ని మోరల్ ప్రిన్సిపల్స్ ఓకే, కానీ ఇంకా సంపూర్ణమైన నడిపింపుకు కావలసినటువంటి విషయాలు, వాగ్దానాలు, నిబంధనలు, శాసనాలు, లేకపోతే దృష్టాంతాలు, ఇవన్నీ మనకు తన గ్రంథంలో ఉంచాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ధర్మశాస్త్రము మేలుకరమైనదే కానీ హానికరమైనది కాదు. దేవుని వాక్యం ప్రయోజనకరమైనది. దేవుని స్తోత్రం, స్తోత్రం. కానీ ఈ వాక్యం వినడానికి మనం సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. ఈ సమయంలో మనం నిన్న ఆలోచించిన విషయాలు, నిన్న దైవజనులు చీరాల ప్రాంతం నుంచి వచ్చిన పెద్ద దైవజనులు, మంచి సువార్త గాయకులైనటువంటి పాస్టర్ నూకతోటి బాబు సింగ్ గారు, వారు కొన్ని విషయాలు తెలియజేశారు. సంసోను జీవితంలోంచి మరికొన్ని ఉదాహరణలు యోనా గ్రంథంలోంచి వాటిలోంచి తీసుకొచ్చాడు. సంసోను జీవితంలో న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయం 28వ వచనంలో అతనికి బుద్ధి వచ్చినప్పుడు, బుద్ధి ఎప్పుడు వస్తుంది ఒక మనిషికి? బుద్ధి ఏదో బుక్కు చదవడం ద్వారా వచ్చేది కాదు. బుద్ధి జీవితంలో కొన్ని పరిస్థితుల గుండా దేవుడు తీసుకుని వెళ్ళినప్పుడు, లేదు అంటే అవసాన దశలో, సంసోనికి అవసాన దశలో బుద్ధి వచ్చిందండి. ఏమన్నాడు? దేవా, ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను చాలాసార్లు జ్ఞాపకం చేసుకున్నావు, just remember me this time, this last time. ఇక నేను అడగడం లేదు, నా జీవితాన్ని పొడిగించమని ఏదో అడగడం లేదు. నా జీవితాన్ని నువ్వు పొడిగించావు, ఒకసారి 20 సంవత్సరాలు నా ఆయుష్ను పొడిగించావు, బాగానే ఉంది, మళ్ళీ పొడిగించాలని నేను ఆశపడడం లేదు. This is enough. కానీ రిమెంబర్ మీ. ఇంతమంది ఫిలిష్తీయుల మధ్యలో పరిహాసానికి గురి కావడం, సున్నతి లేని వారి మధ్యలో సున్నతి కలిగిన వాడిని నేను చనిపోవడం మీ చిత్తమా? చచ్చిపోతే అందరూ చచ్చిపోవాలి, అందరూ చచ్చిపోయారు, ఏ భేదం లేదు. సున్నతి కలిగిన వారును సున్నతి లేని వారును, ప్రభువుని సేవించేవారును ప్రభువుని సేవించిన వారు అందరూ చనిపోయారు. ఆయనకి బుద్ధి వచ్చింది. ఏ బుద్ధి వచ్చింది? దెలీలా జ్ఞాపకాల్లో, దెలీలా ఆలోచనలో బ్రతుకుతున్నవాడు దేవుని గురించి జ్ఞాపకం చేసుకున్నాడు. దెలీలా, దెలీలా, తన ప్రపంచం దెలీలా. కానీ దానిలోంచి బయటపడ్డాడు. దెలీలా చేసిన మోసాన్ని, అన్యాయాన్ని అర్థం చేసుకున్నాడు. యేసు ప్రభువుకి ఏ విధంగా యూదా ఇస్కరియోతు ఉన్నాడో సంసోనుకు ఒక దెలీలా. ప్రతి వాళ్ళకి ఎవరో ఒకరు ఉంటారు ఇలాగా, స్త్రీ అయినా పురుషుడైనా ఎవరో ఒక వ్యక్తిని సాతానుడు మన జీవితాల్లో ప్రవేశపెట్టి వాడుకోవాలని ప్రయత్నం చేస్తాడు. అలనాడు యేసు ప్రభువుకు యూదా ఇస్కరియోతు ముద్దే పెట్టాడు. కానీ దెలీలా అంతకన్నా అధికంగా చేసింది, లాలన చేసింది, రహస్యాన్ని చెప్పమని అడిగింది. లాలన చేయకుండానే, ముద్దు పెట్టకుండానే పరలోక రాజ్య మర్మాలు, రహస్యాలను తెలియజేశాడు. సంసోను తన బల రహస్యము తెలియజేయడానికి భయపడ్డాడు, కాస్త ఆలోచించాడు. కానీ ప్రభు తన బలం, పరలోకపు బలం, ప్రజల బలం, వీటన్నిటి గురించి తెలియజేశాడు. దైవ బలాన్ని గురించి తెలియజేశాడు. సంసోను కన్నా బలవంతుడైన దేవుడు, సంసోను కన్నా భౌతికంగాను ఆత్మీయంగాను మానసికంగాను అన్ని విధాలుగా బలవంతుడైనటువంటి యేసుక్రీస్తు.
స్తోత్రం. నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. ప్లీజ్ రిమెంబర్ మీ అంటే దాని అర్థం దేవుడు అతన్ని మర్చిపోయాడని కాదు. దేవుడు ఎవరిని మర్చిపోయేవాడు కాదు. దేవునికి వయసు పెరిగింది కాబట్టి మహావృద్ధుడు అని చెప్పబడ్డాడు కాబట్టి ఆయనకు జ్ఞాపక శక్తి లేదండి, అల్జీమర్స్ అనేటువంటి డిసీజ్ ఆయనకు ఉందండి అని మనం వ్యాఖ్యానిస్తే తప్పు. ఆయన సంవత్సరములు మితిలేనివి. ఆయన కాలమానము మన కాలమానానికన్నా భిన్నమైనది. ఆదాము 900 చిల్లర సంవత్సరాలు బతికాడు. అందరికన్నా అధికంగా మెతూషేల 969 సంవత్సరాలు బతికాడు. మెతూషేల బ్రతికిన దానికన్నా అనేక సంవత్సరాలుగా మనుగడలో ఉంటూ, ఉనికి కలిగి ఉంటూ, అస్తిత్వం కలిగి ఉన్నటువంటి స్వయంభవుడైనటువంటి దేవుడు. మెతూషేల ఒకరోజు చనిపోయాడు. స్తోత్రం. కానీ పుట్టుక లేనివాడు, మరణము లేనివాడు, తనంతట తానుగా ఉన్నవాడు, తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, ఎవరి చేత సృష్టించబడినవాడు కాదు ఆయన, సృష్టించబడనివాడు. He was not created, but he was uncreated. No one has created him. మత పెద్దలు సృష్టించినటువంటి దేవుడు కాదు మన దేవుడు. ఎవరో ప్రవక్తలో, లేకపోతే ఎవరో అపోస్తుల్లో, ఎవరో గురువులో, బోధకులో కాదు, కానే కాదు. ఆయన తాను ఉన్నాడు కనుక తనను గురించి తాను బయలుపరుచుకున్నాడు కాబట్టి వీళ్ళు బోధించారు. ఆయన బయలుపరిచాడు, వీళ్ళు బోధించారు. ఆయన బయలుపరుస్తున్నాడు, మేము బోధిస్తున్నాం, అంతవరకే. బయలుపరిచిన ఆయన గొప్పవాడే కానీ బోధిస్తున్న మేము గొప్పవాళ్ళం కాదు. బోధించే వాళ్ళలో బాగా బోధించేవాళ్ళు, బాగా బోధించిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆయన బాగా బయలుపరిచినవాడు. వారి మధ్యలో తెలియ సఖ్యమైనదేదో, స్తోత్రం, భక్తుల మధ్యలో, భక్తిహీనుల మధ్యలో తెలియ సఖ్యమైనదేదో దాన్ని దేవుడు వారికి బయలుపరిచాడు. నేను ఆ మాటని బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా నుంచి చదువుతాను. ఇంకా కొన్ని మాటలు చెప్పి నేను ముందుకు వెళ్తాను. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం. స్తోత్రం. In reality the truth of God is known instinctively, for God has embedded this knowledge inside every heart. చూడండి, ఇక్కడ తర్జుమా ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఇన్ రియాలిటీ అంటే పౌలు చెప్తున్నాడు, వాస్తవంగా చెప్పాలంటే దేవుని వాక్యము, దేవుని జ్ఞానము అది ఇన్స్టింక్టివ్గా, అది ఒక సహజాతంగా, అది ఒక సహజంగా, అది ఒక సాధారణంగా బయలుపరచబడింది, తెలియజేయబడింది. దేవుని వాక్యము లేకపోతే సత్యము, దైవికమైన సత్యము, దేవుని గురించిన సత్యము known instinctively, for God has embedded. Bed అంటే మనకు తెలుసు మంచం లేదా పరుపు. ఎంబెడెడ్ అంటే దాచి ఉంచాడు, బెడ్ ఉంచినట్టుగా, బెడ్ ఉన్నట్లుగా ఉంచాడు, లోపల పెట్టాడు.
ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయంలో రాయబడింది, దేవుడు మనకు మన హృదయాల్లో శాశ్వత కాల జ్ఞానం ఉంచాడని. స్తోత్రం. For God has embedded this knowledge inside every human heart. ప్రతి మానవ హృదయములో కూడా ఇటువంటి నాలెడ్జ్ని, తాము తయారు చేసుకున్న దేవుళ్ళ గురించిన జ్ఞానం కాదు కానీ సృష్టికర్త అయిన దేవుని గురించిన జ్ఞానమును ఆయన దాచి ఉంచాడు. స్తోత్రం. పాస్టర్ బాబు సింగ్ గారు తెలియజేసిన మాటలు. తప్పిపోయిన కుమారుడికి బుద్ధి వచ్చింది, యోనా గారికి బుద్ధి వచ్చింది. బుద్ధి వచ్చి చేప కడుపులో నిద్రపోవడం లేదు, కానీ చేప కడుపులో ప్రార్థించాడు. ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేప కడుపులో నుంచి, సముద్ర పడుగులో నుంచి, ఆకాశం నుంచి, మొదటి ఆకాశం దాటి రెండో ఆకాశం దాటి మూడో ఆకాశంలో దేవుని చేరుకుంది. దేవుని స్తోత్రం. నీ ప్రార్థన చేరుకోగలదు. దానికి వాహనాలు అవసరం లేదు, దానికి ట్రాఫిక్ జామ్ ఉండదు. అది నేరుగా దేవుని సన్నిధికి వెళ్ళగలదు. దేవుడు దాన్ని వినగలడు. ఎక్కడి నుంచి మొరలు వస్తున్నాయని వాటిని కనిపెడుతూ గమనిస్తూ ఉన్నాడు దేవుడు. స్తోత్రం, స్తోత్రం. కాబట్టి మనం బుద్ధి తెచ్చుకుందాం. తప్పిపోయిన కుమారుడు తన ఇంటిని గురించినటువంటి, తన తండ్రి ఇంటిని గురించినట్టు బుద్ధి వచ్చింది. అయ్యో అటు వెళ్తే బాగుండు, ఇక్కడ దేనికి ఈ ఆకలి చావు చావడం దేనికి, ఎలాగో చచ్చిపోతాను, గ్యారంటీ చచ్చిపోయే అవకాశం, బలహీనంగా ఉన్నాను, బలహీనంగా ఉన్న నేను ఆహారం లేకపోతే నేను మరింత దరిద్రుడిగా మారిపోతాను, మరింత దీనావస్థకు, హీనస్థితికి వస్తానని తెలుసుకున్నాడు. ఇప్పటికైనా ప్రాబ్లం లేదు. తండ్రి ఒకవేళ స్వీకరించకపోతే అనే ఆలోచన అతనిలో రాలేదు. I know that Father God, my father will accept me. ఆ తప్పిపోయిన కుమారుడికి ఉన్నట్టుగా తండ్రి క్షమిస్తాడని తెలుసు, తండ్రి స్వీకరిస్తాడని తెలుసు, తండ్రి మరలా తిరిగి వనరులు ఇస్తాడని తెలుసు. తన షేర్, తన వాటా అంతా ఖర్చు అయిపోయింది. తండ్రి వాటాలో నుంచి తనకి ఇవ్వగలడు. తండ్రి తన వ్యవసాయాన్ని, తండ్రి తన వ్యాపారాన్ని అభివృద్ధి చేసి తన షేర్కి ఇంకా కలిపి కుమారుడికి ఇవ్వగలడు. తండ్రి ఏదైనా చేయగలడు. తండ్రి అని దేవుడు ఏదైనా చేయగలడు. దేవుని స్తోత్రం. కాబట్టి బుద్ధి తెచ్చుకుందాం. దేవుని వాక్య సంబంధమైన జ్ఞానాన్ని, దైవికమైన జ్ఞానాన్ని తెచ్చుకుని మనం ముందుకు సాగుదాం. ఈ సమయంలో మన దేవుని మాటలు విందాం. నిన్న మనం ఆలోచించిన మాటలు అపోస్తల కార్యము సంబంధించినవి కాదు. వారు ఈ సిరీస్లో వాళ్ళు చెప్పడానికి నేను వారిని ఏం అడగలేదు. మీకు వచ్చింది చెప్పండి అయ్యగారు అని అడిగాను నేను. ఆయన చెప్పారు. అందుని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు, book of Acts of Apostles, 8th chapter. 7 chapters complete అయిపోయినాయి. మనం 100కు పైగా సందేశాలు ఇందులోంచి మనం విన్నాం. ఇక 8వ అధ్యాయము 1వ వచనం, book of Acts of Apostles 8th chapter first words.
ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయిరి.
నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో చదువుకుందాం. బ్రియాన్ సిమ్మన్స్ గారి టీపీటీలోంచి the passion translation చదువుతున్నాను. Now Saul agreed to be an accomplice to Stephen's stoning and participated in his execution. From that day on, a great persecution of the church in Jerusalem began. All the believers scattered into the countryside of Judea and among the Samaritans, except the apostles who remained behind Jerusalem. స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం.
కొందరు విశ్వాసులు స్టెఫను సమాధి చేసి అతని కోసం దుఃఖించారు. ఆ రోజు యెరూషలేములోని సంఘంపై పెద్ద హింసాకాండ మొదలైంది. సౌలు సంఘాన్ని నాశనం చేయటం మొదలుపెట్టాడు. ఇంటింటికి వెళ్ళి ఆడవాళ్ళను మగవాళ్ళను బయటికి లాగి కారాగారంలో వేశాడు. అపోస్తులు తప్ప మిగతా వాళ్ళంతా చెదిరిపోయి యూదయ సమరయ ప్రాంతాలకు వెళ్ళిపోయారు.
నేను చదువుతున్నాను ఈ ఫెరార్ ఫెంటన్ తర్జుమా నుంచి నేను చదువుతున్నాను. 8వ అధ్యాయం. Just then a violent persecution broke out against the assembly which existed at Jerusalem. జెరూసలేములో ఉనికి కలిగి ఉన్న, జెరూసలేములో స్థాపించబడిన, యెరూషలేములో ఏర్పాటు చేయబడిన సంఘానికి ఒక గొప్ప తీవ్రమైనటువంటి దాడి లేకపోతే హింస ఆరంభమైంది. And with the exception of the apostles, they were all scattered through the villages of Judea and Samaria. యూదయ సమరయ గ్రామాల్లోకి వెళ్ళారు. అనగా రూరల్ ఎవాంజలిజం కోసం పంపబడ్డారని కాదు, అర్బన్ ఎవాంజలిజం నుంచి రూరల్ ఎవాంజలిజానికి వెళ్ళారని కాదు, కానీ వాళ్ళు వెళ్ళారు. ఎందుకో మరి గ్రామాల్లో వాళ్ళకి ఓపెన్ డోర్స్ దొరికాయి, ద్వారాలు తెరవబడ్డాయి, వాళ్ళు వెళ్ళారు. మనం ఎక్కడ ద్వారాలు తెరవబడితే అక్కడికి వెళ్తాం. ద్వారాలు తెరవబడిన చోట్ల కోసం చూస్తాం, ప్రార్థిస్తాం, మనం సిద్ధపడతాం, వెళ్తాం. వెళ్తున్నప్పుడు కొన్ని ద్వారాలు తెరవబడతాయి. మనం ఇక్కడ ఉండగానే, మనం ప్రార్థించడానికి ముందుగానే కొన్ని ద్వారాలు తెరవబడవు. కొన్ని ద్వారాలు ప్రార్థనల ద్వారా, ప్రభు సన్నిధిలో మొరపెట్టడం ద్వారా తెరవబడతాయి. దేవుని స్తోత్రం. ద్వారాలు తెరవబడడానికి ఒక సమయం ఉంది. ద్వారాల్ని మూసిన వాడితో దేవుడు మాట్లాడతాడు, వాడిని తాకుతాడు, వాడి మనసు మారుస్తాడు. ద్వారం మూసిన వాడు ద్వారం తెరుస్తాడు. వాడు ద్వారం మూసిన వాడు ద్వారం తెరవకపోతే ఆ ద్వారాన్ని, ఆ ఇత్తడి గడియల్ని, ఆ ఇనుప గడియల్ని ఆయన విరగొట్టగలడు. తన దాసులని, తన బిడ్డల్ని, తన సేవకుల్ని ప్రవేశపెట్టగలడు. స్తోత్రం, హల్లెలూయా. ఏం జరిగింది ఆ రోజుల్లో? ఆ రోజుల్లో అంటే ఆ కాలంలో, అంటే ఆ పర్టికులర్ పీరియడ్లో ఏం జరిగింది, ఆ నిర్దిష్ట సమయంలో ఏం జరిగింది అని మనం కొద్దిగా ఆలోచిస్తే, కొద్దిగా ముందుకు వెళ్తే 6వ అధ్యాయము 1వ వచనంలో, ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలో విధవరాండ్రలో చిన్న చూపు చూచారని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సణిగిరి. ఆ దినములలో 6వ అధ్యాయములోని దినములకి 8వ అధ్యాయంలో దినాలకి చాలా రోజులు గ్యాప్ ఏం లేదు. మేబీ ఒక 1 year gap, ఓ 1.5 year gap, ఎక్కువ మ్యాక్సిమం ఒక 2 years gap. సంఘము ఆరంభించబడింది. 3000, 3000, 5000, 8000, ఓ 10,000 దాకా, 10-20 వేలు దాకా అయింది సంఘం. బాగానే ఉంది. శిష్యుల సంఖ్య విస్తరిస్తుంది. సంఘము అభివృద్ధి చెందింది అంటే, చర్చ్ గ్రోత్ జరిగిందంటే the numbers of the disciples were increase. Unless the disciples were increase, it can't be considered as the growth of the church. సంఘం యొక్క సంఖ్యాపరమైనటువంటి అభివృద్ధిని శిష్యుల సంఖ్య పెరగడంతో, అనగా 12 మంది శిష్యులు, లేకపోతే 12 మంది అపోస్తులు, లేకపోతే 120 మంది అపోస్తులు, లేకపోతే 120 మంది మేడగదిలో ఉన్నవారు. ఈ 12 మంది ఒక్కొక్కరికి 100 మంది, 200 మంది, 300 మంది, వాళ్ళు నాయకత్వం విభజించబడలేదు. నాయకత్వం విభజన జరగలేదండి. అధికార వికేంద్రీకరణ జరిగింది. కానీ the division of leadership was not occurred. Decentralization of the powers were happen, but the division of the leadership was not. ఇదో పేతురు గ్రూప్ వాళ్ళందరూ అటు వెళ్ళిపోండి, యోహాను గ్రూప్ వాళ్ళందరూ అటు వెళ్ళిపోండి. దీన్ని పౌలు గారు తర్వాత కూడా కొరింథీ సంఘంలో ఖండించాడు. ఎవరండి పౌలు? ఎవరు? కేఫా ఎవరు? అపోలో ఎవరు? ఎందుకు ఈ గ్రూపులు? ఈ గ్రూపులు అవసరమా? మేమందరము ఒక గ్రూపుగా ఉండి పనిచేస్తున్నప్పుడు కొత్త గ్రూప్ యొక్క అవసరత ఏంటి? క్రీస్తు గ్రూప్ ఆల్రెడీ ఉండగా, క్రీస్తు గ్రూపులో మనందరం సభ్యులమై ఉండగా, క్రీస్తు మందలో సభ్యులమై ఉండగా, క్రీస్తు శరీరంలో అవయవాలమై ఉండగా ఇంకో గ్రూప్ యొక్క అవసరత ఏంటి? ఇంకో డినామినేషన్ యొక్క అవసరత ఏంటి? ఇంకో మత శాఖ యొక్క అవసరత ఏంటి? కాదా? ఎన్ని డినామినేషన్లు అండి, ఎన్ని ఫెలోషిప్లు అండి. ఇక్కడితో ఆగిపోతే ఇక మీదట ఫెలోషిప్లు ఉండవు, కొత్త ఫెలోషిప్లు ఉండవు అని చెప్పే అవకాశం లేదు. ఎక్కడో ఎప్పుడో ఏదో సందర్భంలో స్ప్లిట్టింగ్ జరుగుతుంది. సరే, వీటి గురించి మనం మాట్లాడుకోవడం లేదు. కానీ మన టైటిల్ మత సంబంధమైనటువంటి పునర్జీవనం. It's a religious renaissance. అనగా ఒక పునరుత్థానం అనలేదు నేను. పునరుత్థానం పునర్జీవనం ఇంచుమించు భాషాపరంగా మనం ఆలోచిస్తే పర్యాయ పదాలే, సినానిమ్సే. కానీ మనం ఇప్పుడు దాన్ని మతపరమైన ఉద్యమం అనడం కన్నా పునర్జీవనం. మతం, ఏ మతం? యూదా మతం, లేకపోతే ఇంకేదైనా మతం, క్రైస్తవత్వం కాకుండా ఉన్నటువంటి మతాలు, క్రైస్తవత్వానికి వ్యతిరేకంగా నిలబడిన మతాలు, అక్కడ నామినేషన్గా ఆధిపత్యం చలాయిస్తూ ఏర్పడినటువంటి ఆవిర్భవించినటువంటి ఆత్మీయ మార్గాన్ని అంగీకరించలేని పరిస్థితిలో ఉన్న మతం, మత పునరుజ్జీవనం.
మత పునరుజ్జీవనం సంఘం మీద ఎటువంటి ప్రభావం చూపించింది? How the religious awakening influence the church. సంఘం మీద దీని ప్రభావం ఎలా ఉంది? అక్కడక్కడ అప్ అండ్ డౌన్లు ఉంటాయి, గ్రాఫ్లో అప్ అండ్ డౌన్లు ఉంటాయి, మన జీవితంలో కూడా అప్ అండ్ డౌన్లు ఉంటాయి. ఈరోజు బాగుంటాం, ఈరోజు రేపు బాగుండకపోవచ్చు, రేపు బాగుంటాం, ఎల్లుండి బాగుండకపోవచ్చు. ఒక ప్రయాణంలోనే అనుకోండి, ఒక 50 కిలోమీటర్ల ప్రయాణంలో రోడ్డు బాగున్నప్పుడు మనం స్పీడ్కి వెళ్తాం, 70-80లో వెళ్తాం. రోడ్డు బాగలేదన్నప్పుడు ఆ స్పీడ్ తగ్గుతుంది, 40కు 50కు వస్తుంది. ఎందుకు ఈ స్పీడ్ పెంచడం తగ్గించడం అంతా ఒకే యూనిఫామ్ స్పీడ్లో మనం పోలేం. జీవిత యాత్రలో కొన్నిసార్లు దూసుకొని పోతాం, కొన్నిసార్లు మెల్లగా నడుచుకుంటూ వెళ్తాం, కొన్నిసార్లు దుడుగ్గా వెళ్తాం, కొన్నిసార్లు ఆలోచిస్తూ వెళ్తాం. నువ్వు దుడుగ్గా వెళ్ళావా లేకపోతే మెల్లగా వెళ్ళావా అనేది కాదు, కానీ నువ్వు గమ్యస్థానం చేరుకున్నావా లేదా, that is important. నువ్వు కారులో వెళ్ళావా, బైకులో వెళ్ళావా, నడకన వెళ్ళావా, సైకిల్లో వెళ్ళావా అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. నువ్వు ఏ సంఘంతో కలిసి వెళ్ళావు, ఏ డినామినేషన్తో కలిసి వెళ్ళావు అనేది ముఖ్యం కాదు. కానీ నువ్వు అక్కడ గమ్యాన్ని చేరుకుంటావా లేదా, are you able to reach the destiny, that is the important question. నువ్వు ఎంతమందితో నడవచ్చు, 50 మందితో నడవచ్చు, ఒంటరిగా నడవచ్చు, it doesn't matter. But విషయం ఏంటంటే నువ్వు గమ్యస్థానాన్ని చేరుకున్నావా లేదా, చివరి వరకు నిలబడ్డావా లేదా. చాలామందితో నడిచి మధ్యలో విడిచిపెట్టబడితే 20 లక్షల మందితో నడిచిన వాళ్ళు ఏమైపోయారు? అరణ్యంలో అకాలపు అంజూర పండ్లులాగా రాలిపోలేదా? ఇద్దరే కదా, ఇద్దరు ఇద్దరి తరపున వాళ్లే కదా ఆ పాలు తేనెలు ప్రవహించే దేశం చేరుకుంది. మత పునర్జీవనం యొక్క ఫలితాలు 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. అపోస్తలుల కార్యములు 5వ అధ్యాయము 11వ వచనం.
సంఘమంతటికి ఈ సంగతులు వినిన వారందరికీ మిగులు భయము కలిగెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ సంఘానికి భయం కలిగేదని రాయబడింది. అపోస్తల కార్యములు 8వ అధ్యాయంలో సంఘం చెదిరిపోయిందని రాయబడింది. చెదిరిపోయిన వాళ్ళు ఎందుకు చెదిరిపోయారు? లేకపోతే చెదిరిపోవడం, పారిపోవడం. వాళ్ళే మరీ అంత వేల వేల కిలోమీటర్ల దూరానికి వెళ్ళిపోలేదులేండి, ఎక్కడో పోయి తల దాచుకోలేదు, అది వేరే విషయం. ఫిలిష్తీయుల దెబ్బకు భయపడిపోయి, లేకపోతే మిద్యానీయుల దెబ్బకు భయపడిపోయి ఇశ్రాయేలులు న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయంలో, న్యాయాధిపతుల గ్రంథములు 13వ అధ్యాయంలో వాళ్ళు దాక్కున్నట్టుగా వీళ్ళు దాక్కోలేదు. కాకపోతే చెదిరిపోయారు, బెదిరిపోయారు. ఎందుకంటే మా ప్రాణాలు మేము కాపాడుకుంటాం, ఎందుకు యెరూషలేములో ఉండడం, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి వెళ్ళిపోయారు. మీరు వెళ్ళినా పర్లేదు, మేము ఇక్కడే ఉంటామన్నట్టుగా అపోస్తులు ఉన్నారు. న్యూట్రల్గా, తటస్థంగా ఉన్నారు. నాయకుడు తటస్థంగా ఉండాలి. వాళ్ళ పక్షాన ఉండకూడదు, వీళ్ళ పక్షాన ఉండకూడదు, అక్క పక్షాన ఉండకూడదు, తమ్ముడి పక్షాన ఉండకూడదు, అన్న పక్షాన ఉండకూడదు, లేకపోతే చెల్లి పక్షాన ఉండకూడదు. బ్యాలెన్స్డ్గా ఉండాలి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంఘ పెద్దల పక్షాన ఉండకూడదు, లేకపోతే సంఘ సెక్రటరీ పక్షాన ఉండకూడదు, లేకపోతే ట్రెజరర్ పక్షాన ఉండకూడదు. న్యూట్రల్గా ఉండాలి ఒక నాయకుడు. అపోస్తులు న్యూట్రల్గా ఉన్నారు. సరే, ఎందుకున్నారు ఏంటి అనే దాని గురించి మనం అప్పుడు ఆలోచించడం లేదు. ఇక్కడ కూడా సంఘము చెదిరిపోయింది అంటే the church was extended, although it was scattered. అది చెదిరిపోయినప్పటికీ, అది చెదిరిపోవడం అని భౌతికంగా చూసాం, కాకపోతే ఆత్మీయంగా చూడాలంటే అది విస్తరించింది, ఎక్స్పాండెడ్. ఆ భౌతికంగా జరిగినటువంటి ఆ స్కాటరింగ్ని మనం స్పిరిచువల్గా ఎక్స్టెన్షన్ అంటున్నాం. The extension of the church, ఆ సంఘం యొక్క సాగతీయబడే అనుభవం. సరే, నెంబర్ 1, మొట్టమొదటిది సంఘానికి భయాన్ని కలుగు చేసింది మత పునరుజ్జీవనం. భయపడిపోయింది సంఘం. అందరూ భయపడ్డారని కాదు, భయపడాల్సిన అవసరం లేదు, భయపడ్డారు. భయపెట్టేవాళ్ళు, మనల్ని పిరికి వాళ్ళుగా చేసే పరిస్థితులు మన చుట్టూ ఉంటాయి. ఇదిగో ఇంకోసారి చెప్పావు చంపేస్తాం నిన్ను, ఇంకోసారి ఈ ప్రాంతానికి వచ్చావు చంపేస్తాం నిన్ను, కేసులు పెట్టేస్తాం, మీ ఇంటి వాళ్ళు లేపేస్తాం. ఎన్నో బెదిరింపుల మధ్యలో మనకు కాదు, చాలా చోట్ల ఇటువంటి పరిచర్య జరుగుతుంది. అపోస్తులే బెదిరించారు, హలో యేసు నామములో ఇక మీద బోధించడానికి లేదు, ఇంక బోధించారా బాగుండదు మీకు అని హెచ్చరించారు. కానీ వాళ్ళ బెదిరింపులు ఉన్నప్పటికీ వాళ్ళ బెదిరింపులు చూసి భయపడక, కొన్నిసార్లు భయపడతాం, కొన్నిసార్లు భయపడకపోవచ్చు. ఒకటి, మత సంబంధమైన పునరుజ్జీవం సంఘాన్ని భయపెట్టింది, భయాన్ని కలిగించింది. రెండో విషయం, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళ సంఘాన్ని చెదరగొట్టింది. It cause నిద్రపోతున్నటువంటి మతం, నిద్రావస్థలో ఉన్న మతం, మరణావస్థలో ఉన్న మతం, లాస్ట్ స్టేజ్లో ఉన్నటువంటి, రోగశయ్య మీద ఉన్నటువంటి, మరణశయ్య మీద ఉన్నటువంటి మతం పునర్జీవనాన్ని పొందుకున్న తర్వాత సంఘము చెదిరిపోయింది. మూడో విషయము, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 3వ వచనం.
అయితే సౌలు ఇంటింట దొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను.
సంఘమును పాడు, he was destroying the church. సంఘము చెదిరిపోయినప్పటికీ కూడా సంఘాన్ని, అతని వలనే సంఘం చెదిరిపోయింది. స్టెఫను మరణం, పౌలు లేకపోతే సౌలు యొక్క ఆ హింస, వైలెన్స్, వీటన్నిటి బట్టి సంఘము పాడైపోయింది. డ్యామేజ్, డిసడ్వాంటేజెస్ వచ్చాయి, దానికి నష్టాలు కలిగాయి. నాలుగో విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 9వ వచనం. అపోస్తుల కార్యములు
సీమోను అను ఒక మనుషుడు పట్టణములు గారడి చేయొచ్చు,
లోగడ అంటే ఇంతకుముందు ఆ పట్టణంలో గారడి చేస్తూ,
తానెవడు ఒక గొప్పవాడిని చెప్పుకొనొచ్చు,
నేను చిన్నోడిని కాదు, నేను గొప్పవాడని చెప్పుకుంటూ
సమరయ జనులను విభ్రాంతిపరచుచుండెను.
సమరయ ప్రాంతంలోని జనులను విభ్రాంతి పరుస్తున్నాడు, వంచిస్తున్నాడు, ఒక విధంగా చెప్పాలంటే మోసం చేస్తున్నాడు. మతపరమైనటువంటి పునర్జీవాన్ని బట్టి సంఘం మోసగించబడింది. అది భయపెట్టబడింది, చెదరగొట్టబడింది, పాడు చేయబడింది, అది మోసగించబడింది. కాకపోతే సంఘానికి తర్వాత ఏం జరిగిందనే విషయాలు మనం రాబోయే రోజుల్లో మనం మాట్లాడుకోబోతున్నాం. సంఘ చరిత్ర మనం కొద్దిగా ఆలోచిస్తున్నాం. మొదటి శతాబ్దపు సంఘ చరిత్రను గురించి మనం ఆలోచిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి సంఘము వేరు వేరు అనుభవాలు గుండా వెళ్ళినప్పటికీ కూడా నిత్యత్వంలో ఆయన సన్నిధిలో నిలబడడానికి సంఘానికి దేవుడు కృపను అనుగ్రహిస్తాడు, మనకు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.